యథార్థమైన జీవితం కావాలి, యథార్థమైన బ్రతుకు కావాలి. మనము యథార్థమైన వారంగా మనం ఉండాలి. అలాగ ఉన్నప్పుడే కదా సార్ నాకు మేలైంది కావాలి సార్. మరి నువ్వు ఎలాగ ఉండాలి? మాట్లాడతలేదేంటి? నాకు మేలైన ఇల్లు కావాలి సార్, మేలైన బంగారం కావాలి సార్, మేలైన వస్త్రాలు కావాలి సార్, మేలైన. మరి మేలైంది స్వతంత్రించుకోవాలంటే నువ్వు ఇల్లు ఏమి ఉండాలి? మాట్లాడతలేదేంటి? ఉందా యథార్థత? నువ్వు యథార్థంగా ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తా నీకు దేవుని స్తోత్రం. మేలైంది ఎత్తాడో, శాస్త్రమైంది ఎత్తాడో. యథార్థమైన జీవితం లేకుండా మేలైంది ఎలాగెత్తాడు? పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేది అంటే వేటిని ఎవరు స్వతంత్రించుకుంటారంటే, మేలైనది నువ్వు స్వతంత్రించుకోవాలంటే యథార్థమైన జీవితం ఉండాలి కదా. బ్రతుకులో యథార్థత ఉండాలి, మాటల్లో యథార్థత ఉండాలి, క్రియలలో యథార్థత ఉండాలి, చూపుల్లో యథార్థత ఉండాలి, చేసే పనులో ఏముండాలి? ఆ దశమ భాగము నువ్వేం చేయాలి? నీ రాబడి అంతట్లో దశమ భాగం విషయంలో కూడా ఎలాగుండాలి? యథార్థంగా ఉండాలి. మిక్కిలి కొంచెంలోనే కాదు, వచ్చిన లాట్ ఆఫ్ అమౌంట్లో కూడా నువ్వు ఎలాగ ఉండాలి? నేనంటాను, నీ యథార్థతను దేవుడు చూస్తాడు. నేనంటాను, యథార్థంగా జీవించేవాడు, యథార్థవంతులు ఏం స్వతంత్రించుకుంటారు? మేలైనది. అందరు చెప్పండి, పక్కలు షేకాండి ఇచ్చి మాట చెప్పండి. మేలైనది స్వతంత్రించుకోవాలంటే చెప్పాలి గట్టిగా. మేలైనది స్వతంత్రించుకోవాలంటే యథార్థంగా ఉండాలి. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మేలైన దాన్ని స్వతంత్రించుకోవాలి. అయ్యగారు మేలైందే మాకివ్వాలి. మరి నువ్వు యథార్థంగా ఉంటున్నావా? యథార్థమైన జీవితం నీలో ఉందా? మరి లోకంలో ఉన్నాం కదండి. నన్ను ఒకడు అంటున్నాడు చూసి చూన్నట్టు పోవాలంట. ఏంటి అమ్మాయి చూసి చూన్న? నేను అన్నాను, నేనైతే నీ మీద దాని మీద చూసి చూన్నట్టు పోతాను, కానీ దేవుడు అబ్బాయి ఏంటంట, దేవుడట చూసి చూన్నట్టు పోతాడా? హలో, దేవుడేమో నీలో యథార్థతను చూస్తానంటే చూసి చూన నేనైతే పో నేనైతే నన్ను అడుగుతారు, యారా ఆడ అలా బతికితే నువ్వు చూసి చూడనట్టు ఎందుకు పోయావని. అందుకే హెచ్చ రక్తం వేసే చెల్లిపేసి అక్కడ ఇడ్డేస్తాను, హెచ్చ రక్తం వేసి హల్లెలూయా. మరి నువ్వు దశం భాగం ఇస్తావని నేను ఏమన్నాను? నువ్వు ఎలా పడితే అలాగే నీ దశం భాగం ఎవడికి కావాలి? హెచ్చ రక్తం వేసేయి. యథార్థత కావాలి కదండి. యథార్థంగా ఉంటేనే కదా మేలైంది ఇస్తుంది. కొంతమంది ఫీలింగ్ అదే, అయ్యగారు చెప్పింది ఏం చేస్తానంటే నేను మెప్పుతో మేలక తల కప్పన ఎజ్జరకు తేడా వస్తే చెల్లిపేయడం ఎజ్జ రక్తం వేజే. యథార్థ జీవితం లేకపోతే నువ్వు మేలైంది నీకు ఎలాగెత్తాడు? మేలైంది చేయాలిగా.
ఇప్పుడు మామిడి పళ్ళు సీజన్ అండి, వెళ్ళామనుకో మేలైందే అర్థంగా, రంగు బాగా కనపడుతుందని మేలైంది కోసిన లోపల ఏముంటుంది? ఇప్పుడు మామిడికాయలు నమ్మడానికి ఇల్లు లేదు, ఏజ రక్తమే జయం పక్కగా మెరుగ్గా కనపడుతుంది. కానీ మనం వెళ్ళామంటే కూరగాయలకి వెళ్ళామంటే మేలైందే అర్థంగా పుచ్చిలేస్తామా మనం? మరి కావలసిన లోకంలో మేలైంది కోరుకున్నప్పుడు మేలైంది చేయాలని ఆశించడంలో తప్పులేదు. దేవుడు అన్నా నువ్వు మేలైనది స్వతంత్రించుకోవాలంటే నీలో ఏం కావాలి? ఒకే ఒక మాట, యథార్థత ఉండాలి. ఉందా యథార్థత? చెప్పండి. ఈరోజు నేను అంటాను, సేవకుల్లో కూడా యథార్థవంతులు లేరండి. నేను కొన్ని కష్టాలు అనుభవిస్తున్నానంటే సేవకులను బట్టి మాత్రమే. ఎందుకంటే ఈ రోజున వర్ధెల్లా వర్ధెల్లలేకపోతున్నారు. ఎందుకు వర్ధెల్లలేకపోతున్నారు? యథార్థంగా లేకపోవడానికి మేలు. నేనేమన్నా నేను నమ్ముతున్నాను, యథార్థమైన దాన్ని మనం చేసినప్పుడు తప్పకుండా మేలైనది దేవుడు చేస్తాడు. ఆమేన్. మనము మేలైన దాన్ని స్వతంత్రించుకోవాలంటే, మేలైన దాన్ని మనం పొందుకోవాలంటే మనం ఉండవలసింది ఏంటో తెలుసా? యథార్థవంతులుగా ఉండాలి. ఇది ఎన్నోది? మూడవది. నాలుగవదిగా మనం చూసినప్పుడు దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనము చదువుదాం. నా నిమిత్తము ఆ ఆ ఆ ఉమ్ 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 ఆ ఆ ఆ
అన్నదమ్ములనైనను, అక్కచెల్లెళ్ళనైనను, తండ్రినైనను, తల్లినైనను, పిల్లలనైనను, భూములనైనను, ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును నూరు రెట్లు పొందును గనుక ఇదియుగాక నిత్యజీవమును స్వతంత్రించుకొనును.
ఆ ఆ చూడండి, నేను అంటాను దేవుణ్ణి వెంబడించేవాడు. చెప్పండి, ఎవరండి? ఎవరండి వీళ్ళు దేవునిని వెంబడించడం గురించి ఎవరిని వదిలేశారు? అన్నదమ్ములు వదిలేశారు, అక్క జనులు వదిలేశారు, తల్లిదండ్రులను వదిలేశారు, తల్లిని వదిలేశారు, పిల్లల్ని వదిలేశారు, భూములు వదిలేశారు, ఇళ్ళను వదిలేశారు. భూములు వదిలేస్తామా? ఇల్లు వదిలేస్తామా? మరి వెంబడించే వాళ్ళు ఉంటే వదిలేయాలి. మరి నేను అందుకే టోటల్ ఎంటైర్ పైన ఏం పెట్టాను తెలుసా? ఆయనను వెంబడించే వాళ్ళే నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. దేవుణ్ణి వెంబడించడంలో లోక బంధాలు అడ్డు రాకూడదు. అయ్యో అలాగైతే ఎలాగండి, లోక బంధాలు వదిలేస్తే ఎలాగండి, భూములు వదిలేస్తే ఎలాగండి, ఇది నువ్వు అవి వదలలేకపోతే మరి నువ్వు దేవుణ్ణి నిత్య జీవం ఎలాగెత్తాడు నీకు? ఇప్పుడు ఒక యవనస్తుడు వచ్చాడండి యేసు ప్రభు దగ్గర, ఏమన్నాడు? నిత్య జీవం పొందాలంటే ఎలా, ఏం చేయాలండి అని అడిగాడు. మరి యేసు ప్రభు ఏమన్నాడు? నువ్వు దొంగతనం చేయకూడదు, నరహత్య చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, ఇలాగ అన్ని ఆజ్ఞలు చెప్తే, సార్ అవన్నీ నేను చిన్నప్పటి నుంచి ఏదో పరమ భక్తుడిలాగా ఈయన ఏమనాలి చెప్పండి? పరమ భక్తులు చేసేది అంటే పొద్దున్న వాకింగ్కి వెళ్తే వాళ్ళ దొడ్లో పూలు బాగానే ఉంటున్నాయి, కానీ ఎదురుంటోళ్ళు పూలు కోసేస్తున్నారు, కొన్ని దొంగ రకాలు ఏది రక్త విజయం.
నిన్నే ఒకటి దొరికింది పరమ భక్తురాలు ఏచ రక్త వేజే, నోరు విప్పితే పంచాంగం ఏచ రక్త వేజే, హల్లెలూయా. ఎక్కడి నుంచో దూరం వచ్చి ఆవిడ దగ్గర ఉన్న పూల చెట్లని వదిలేసి నోడు సొత్తకొచ్చింది, మీ దొడ్లో పూలు ఉన్నాయి కదా అని. పరిశుద్ధాత్మ నీకు ఎందుకైనా వెళ్ళు ఏచ రక్త వేజే. ఏమండి ఇప్పుడు మనము దేవుణ్ణి వెం అప్పుడు యేసుప్రభు అడిగాడు ఈయన్ని, ఈడేమంటున్నాడు? అయ్యో అవన్నీ నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నానంటే యేసుప్రభు అన్నాడు, ఒరే బాబు నీలో ఒకటి చెప్పండి, ఏటి ప్రభా నాలో ఒకటి కొద్దువే ఉంది, ఇటు ఫీలింగ్ అది ఏజ్ రక్తం అది ఏడు చెప్పు ప్రభా అన్నాడు. చెప్పు ప్రభా అంటే నీ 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 పోయి నీ ఆస్తి అన్ని అమ్మేసి నువ్వు ఎవరికి ఇచ్చేయాలి?
పేదలకిమ్ము.
ఆ బీదలకి ఇచ్చేసి అప్పుడు పరలోకమందు నువ్వు ఏం కోరగలవు?
అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, ధనము కలుగును.
ఆ ధనం కలుగును.
నీవు వచ్చి నన్ను వెంబడించమని వెంబడించమని
నీవు వచ్చి నువ్వేం చేయాలి? ఆ నీవు వచ్చి నన్ను వెంబడించాలి అంటే ఆడు మిగులు ఆస్తి గలవాడు గనక ఆ మాటకి ఏంటమ్మా ముఖం చిన్నపుచ్చుకుని ఎవడిడు నిత్య జీవం కావాలనుకున్నాడు వదలడు హెచ్చ రక్త వేజే, పైసా వదలడు, హల్లెలూయా.
వెళ్ళిపోయిను.
కొంతమంది ప్రబుద్ధులే హెచ్చ రక్త వేజే పేరుకి వాళ్ళు ఇదులు, హల్లెలూయా. ఒక సామాన్యురాలు ఎదవరాలు పెన్షన్ తీసుకుని ఆవిడ ఐదు వందలు ఇచ్చిందంటే ఆవిడ ఐదు వందలు ఎట్టుకొచ్చింది. నాకు ఏమనాలో నాకు అర్థం కాలేదు. మినిమం ఐదు వందలు తక్కువ కాకుండా ఉన్నానని చెప్పడం కూడా ఇదేనా? ఇవాళ మన గ్రూప్లో ఒక ఏడుపు గుర్తెట్టాడు. ఎవడెట్టాడు నాకు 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 చూడలేదు నేను. ప్రే పవర్ చర్చ్ గ్రూపులో ఏడుపు, అదే ఏడుతూ ఉంటుంది కదా, ఆ బొమ్మ ఎట్టాడు. మరి ఎవడెట్టాడో తెలియదు. అది నేను ప్రశ్నార్థంగా ఉన్నాను, ఎవడరా ఈ ఏడుపు పెట్టాడు, ఏడవలసింది నేను రా, ఈడు బొమ్మ ఎవడెట్టాడు అనుకున్నాను. పేరంటే చూడలేదు, చిన్నగా వచ్చింది. అంటే నేనన్నా ఏడితే నేను ఏడాలి కానీ ఎవడో ఏడిసి బొమ్మ పెట్టాడు ఏంటి అనుకున్నాను నేను. వదలరు కొంతమంది. ప్రభులు వారు అన్నారు, ఒరే బాబు నువ్వు నిత్య జీవం కావాలంటే ఏం చేయాలా? కొంతమంది కుండలో కూడు మాత్రం తరగకూడదు. ఏమేలే ఆయన మాట్లాడలేదు ఏంటి తెలీదా? అయ్యో ఎందుకు తెలీదు, హెచ్చ రక్తం వేజే అలా తెలుసు మీరు. ఏమండే పిల్లలు ఏమవ్వాలి? హెచ్చ రక్తం వేజే అలా అదే అది ఎలా సాధ్యం అది? మరి నువ్వు వదలకుండా ఎలా సాధ్యం? కొంతమంది భూలోకాన్ని వదలరు, పరలోకాన్ని వదలరు. గుళ్ళో ఉన్నసేపు పరలోకం కావాలి ప్రభా, భూలోకం కావాలి ప్రభా. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతలేదేంటి? మరి ఇప్పుడు నిత్య జీవం కావాలంటే బాబు ఇవన్నీ వదిలే. అలాగ వదిలిన వాడే ప్రతి వాడు నూరు రెట్ల ఫలం పొందుతాడట. ఇదియోగాక ఏమిస్తాడో చెప్పండి? నిత్య జీవం ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఉన్నదంతా దేవునికి ఎట్టేస్తున్నావు. ఏజ్ రక్త విజయం. మన బ్యాంకు బ్యాలెన్స్లో నెల్లు ఉండొద్దు అంటే మనకు ఆధారమే దేవుడే. ఏజ్ రక్త విజయం. నిత్య జీవం ఆయన ఎత్తాడు. హల్లెలూయా. ఏది అవసరం ఉంటే దేవుడు ఇవ్వడా? మాట్లాడతలేదేంటి? దేవుడు ఇవ్వడా? ఏది కావాలంటే దేవుడు ఇస్తాడు. ఏ లోటు ఉంది? ఏమీ లోటు లేదు. దేవుడు దేనికి ఏది ఎప్పుడు ఏది కావాలో దేవుడు ఇస్తాడో. అత్యంత కీలకమైందంటే నిత్య జీవం ఏమాలి అంటే క్రీస్తును వెంబడించేవాడు వీటిని వదలాలి కదా. ఏం సార్ ఏం వదులుతాం సార్? మరి వదలకపోతే ఈ రాత్రి నీ ప్రాణం అడిగాడు ఒకడిని. దేవుని స్తోత్రం. అడిగాడా లేదా? నా కొట్లు నా ధాన్యం అన్నాడు. ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నాను, నువ్వు పోగేసింది ఎవరికైనా అడిగాడు. సైలెంట్ అయిపోయారేంటి? అయ్య బాబు నా ప్రాణం అడిగితే ఏంటి అన్నట్టుగా ఉన్నారా? హెచ్చు రక్త వేజే ఏమో ఏం చెప్తాం, ఎవరికి ఏం తెలీదు. రాత్రి ఒక ఆయన రావులపాలెం రావులపాలెంలో తొమ్మిదిన్నరకి వరకు మాట్లాడి వెళ్ళాడట. ఎనిమిది గంటలకు కూర అయ్యి పట్టుకుని వెళ్ళాడంట. సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చేసిందంట. ఒక పది నిమిషాలు మొత్తం అయిపోయాడు మనిషి. హాస్పిటల్కి తీసుకెళ్లే ఛాన్స్ కూడా లేదండి. అది మరి ఓ నువ్వు బీపీలు వేసి కోళ్ళ మీద అరిచేస్తున్నావు, హెచ్చు రక్తం గుండెగానే ఆగిపోతే చచ్చిపోతావు. హెచ్చు రక్తం వేజే ఎందుకు నీకు టెన్షన్, ఎందుకు కేకలు, ఎందుకు అరుపులు, ఎందుకు నీకు బీపీ రేజ్ అయిపోయి హెచ్చు రక్తం వేజే అంత టెన్షన్ ఎందుకు? మనసు నిదానించు. కేకలే చేస్తున్నావు హెచ్చు రక్తం వేజే, గుండె ఆగిపోతే ఎవడవుతారు? మరి పిల్ల అంటే అది నీ కోళ్ళే రావాలి, ఎవరొస్తారు మళ్ళీ హెచ్చు రక్తం వేజే? హార్ట్ స్ట్రోక్ ఎప్పుడు వస్తుందో తెలియదు, తెలుసా మీకు? ఏంటి మీరు స్టోరీ ఏంటి? పోనీ అయిపోయిన తర్వాత చెప్పండి నాకు, దేవునికి నాకు ఉపయోగపడతాయి. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా. కేకలే చేస్తారు హెచ్చు రక్తం వేజే. ఏ సమయాన్ని ఎప్పుడు జరుగుతుందో తెలియదు, జాగ్రత్తగా ఉండండి. మీ జాగ్రత్తల కోసం చెప్తున్నాను నేను. అది మరి ఏది పడితే అది తినేసి కొంత నడాడంటే హెచ్చు రక్తం వేజే. కూర్చుని బాబాయ్ అంటే నడో, నడపోతే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది హెచ్చు రక్తం వేజే. దేవునికి స్తోత్రం. చెప్పండి, స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. మరి ఎలాగుండాలి లోకంలో? వదలాలంటే నేను ఏదో వదలాలంటే వదలాలి. అక్కడ ఇల్లు వదిలేయమన్నారు, భూములు వదిలేయమన్నారు, పిల్లలు వదిలేయమన్నారు, తల్లులు వదిలేయమన్నారు. అబ్బే అయితే నేను అవన్నీ చెప్పట్లేదు, కానీ అక్కడ అత్యంత కీలకం ఏంటంటే నన్ను వెంబడించిన వాడు అన్నాడు. ఎవరండి? పై రెండు వచనాలలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో ఆయనను వెంబడించేవాడు. ఇప్పుడు ఈ నిత్య జీవం ఎవరికి వస్తుందో తెలుసా? ఇవన్నీ విడిచిపెట్టి క్రీస్తును వెంబడించేవాడు. ఎవరిని వెంబడించాలి చెప్పండి? క్రీస్తును వెంబడించేవాడికి అన్నీ. ఇప్పుడు మనం ఈ ఈ నిత్య జీవం రావాలి అంటే, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలంటే ఆడు అడిగాడు, మిగిలి ఆస్తి గలవాడు కాబట్టి ముఖం చిన్నబుచ్చుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. మరి ఆడికి నిత్య జీవం వస్తుందండి? మాట్లాడతలేదేంటి?
రాదు కదా మరి. ఎంత బెమ్మనగా చెప్పేస్తాను రాదని మరి. మరి నువ్వు ఏ వదలవు మరి, తెగ ఆలోచించేస్తున్నారు రేజు రక్తం వేజే. మళ్ళీ ఏమంటున్నాను, తెగింపు ఉండే కానీ ముగింపు ఉండదాను. మరి ఈ కబుర్లు ఏంటో మరి ఏజ్ రక్తం. మరి నీకు దేనికి తెగింపు చెప్పు? దేనికి తెగింపు? నీకు దేనికి తెగింపు లేదు, అందుకని జీవితానికి ముగింపు లేదు. హల్లెలూయా. మరి ఎందుకు డైలాగులే కదా నువ్వు వాడేటంగా తగ్గేదే లేదు. నువ్వు తగ్గుతున్నావా? దేనికి తగ్గుతున్నావు? అందుకే నీ జీవితాలు అలాగే ఏడ్చినాయి మరి, అంతే కదా మరి. నిత్య జీవం స్వతంత్రించుకోవాలంటే నువ్వేం చేయాలా? తగ్గాలా. నిత్య జీవం కావాలంటే నువ్వేం చేయాలా? తెగింపు ఉండాలా. మనం దేనికి తెగించట్లేదు. పాస్టమ్ ఒక మాట ఉంది, ఒక మాట, ఏయ్ మీరు ఎవ్వరిని ఏమనదు, మీరు చెయ్యాలనుకున్న చేసేయండి, దేవునికి స్తోత్రం. మరి ఆ భరోసా ఇచ్చినప్పుడు తెగింపు, దాన్ని ఏమంటారు? ఏముండాలి చెప్పండి? ఏంటి గట్టిగా మాట్లాడండి. తెగింపు. అందుకే మనసు ప్రశాంతంగా ఉన్నది నాకు. నాకు ఏ టెన్షన్ లేదు, దేవునికి స్తోత్రం. ఏ టెన్షన్ లేదు, దేనికి తొందరపడపడలేదు. ఇదివరకైతే ఫోన్లు చేసి అందరిని అదరగొట్టేసి బెదరగొట్టేసి ఎవరికి ఫోన్ చేయట్లేదు, మనసు ప్రశాంతంగా ఉన్నాను, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకు తెలుసా? ఆ ధైర్యాన్ని దేవుడిచ్చాడు. ఆమేన్, ఆమేన్. అవునండి, మనం క్రీస్తును వెంబడిస్తున్నాం. ఖచ్చితంగా ప్రభుల వారు నిత్య జీవాన్ని ప్రభు ఇస్తారు. ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఎన్ని విషయాలైనాయి? నాలుగు ఉన్నాయి. ఇంకా మూడు విషయాలు మూడు విషయాలు రెండు విషయాలు టక్టక చెప్పేస్తాను. తర్వాత మనం ఏమిటంటే మత్తయి సువార్త ఇందాక చెప్పాను, ఇరవై ఐదో అధ్యాయం. మనం చెప్పుకోవడానికంటే మనం చాలా విషయాలు చెప్పుకోవచ్చు. ముప్పై నాలుగు వచనం ఇందాక నేను జ్ఞాపకం చేశాను. అప్పుడు రాజు కుడివైపునున్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, లో లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యము. అమ్మ ఏంట్రా తల్లి, ఏ రాజ్యం? దేవుని రాజ్యమును స్వతంత్రించుకుంటారు. నేను అంటాను, దేవుని రాజ్యం ఎవడు స్వతంత్రించుకుంటాడో తెలుసా? మేలు చేసేవారు, సహాయము చేసేవారు. చెప్పండి ఏంటి? మేలు చేసేవారు, సహాయము చేసేవారే ఏం చేస్తారు? దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే నువ్వు ఎలా పడితే అలాగుంటే స్వతంత్రించుకోవు. అర్థమైందా? ఇప్పుడు ఏం చేయాలి సార్? మేలు చేయాలి, సహాయం చేయాలి. ఏంది మేలు? అక్కడ ఏం చేశారు? కుడివైపునున్నటువంటి గొర్రెలు ఏం చేశారండి? ఆకలగుంటే అన్నం పెట్టారు, దాహం ఎత్తే నీళ్ళు ఇచ్చారు, వస్త్రహీనులు రోగుగా ఉంటే వస్త్రహీనుడిగా ఉంటే, చెరసాల్లో ఉంటే. మరి ఇన్ని మాటలు చెప్పారుగా. నేనంటాను దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో తన వాక్యమును బట్టి నీతో నాతో మనందరితో కూడా మాట్లాడే విషయం ఏమిటంటే, ఇప్పుడు నువ్వు మేలు చేస్తే, సహాయము చేస్తే నువ్వు దేవుని రాజ్యాన్ని ఏం చేయగలవు? స్వతంత్రించుకోవాలిగా. మీరు అనుకుంటున్నారు అయ్యగారు ఇచ్చేస్తాను బలా కట్టేసుకున్నావు అంటే కాదు, పరలోకంలో ఉండాలని ఇచ్చిన రక్తమే జయం. అదే నేను ఇస్తున్నానంటే నువ్వేం చేయాలి, లేని వాళ్ళకి నువ్వేం చేయాలా? అది మరి మార్గం ఏంటి? ఇప్పుడు పెళ్లి కూతురు కంటే పెళ్ళికి వెళ్ళే వాళ్ళే చీరలు. మొన్న పెళ్ళికి వెళ్ళాను, మీరు ఇలా ఫోకస్ పెడతారంటే అవును మరి నేను పెళ్లి చేసే లోపల నాలుగు చీరలు ఇప్పిందో కాబట్టి, మరి పెళ్లి కూతురు అక్క చెల్లు నాకు తెలియదు. ప్రధానానికి ఒక చీర, పెళ్లి కొడుకు తీసుకొచ్చినప్పుడు ఒక చీర, పెళ్లి మధ్యలో స్టేజ్ ఎక్కినప్పుడు ఒక చీర, ఆశీర్వదించడానికి ఒక చీర. మరి ఇటువంటి అన్ని పరకెత్తారు. మాకు మా కళ్ళు అలా పడుతుంటాయి ఫోకస్ చేసి రక్త విజయం. నేను మాట చెప్పనా, ఎవడ తేడా క్యాండిడేట్లు ఏంటో మాకు తెలిసిపోద్ది దేశ రక్త విజయం. మాకు ట్రైనింగ్లో ఏమంటే థియాలజీకి థియాలజీ చెప్తూ ఏ మనుషుల యొక్క ఫేస్ని బట్టి వాళ్ళు ఎటువంటిదో ఏంటనేది తెలిసిపోద్ది. తెలుసా మీకు? అయ్యగారికి ఏం తెలియదు అనుకుంటున్నారు, పరిశుద్ధాత్ముడు మాట్లాడతాడు. పక్కింటి పుల్లమ్మ చెప్పేసింది ఎల్లమ్మ చెప్తున్నారు, ఎవరో చెప్పరు. తెలుసా? మీరు తెలుసుకోండి, అది పరిశుద్ధాత్ముడే మాట్లాడతాడు. అర్థమవుతుందా? మీ ఫేస్ని బట్టి మీ ఇండెక్స్ ఏంటో అర్థమైపోద్ది. అర్థమైందా? ఇండెక్స్ అంటే ఏంటో తెలుసా? విషయ సూచిక. మీ ముఖం చూడగానే మీ విషయ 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 సూచిక ఏంటో అర్థమైపోద్ది. ఏమ్మా ఇండెక్స్ అంటే అంతే కదా, విషయ సూచికే కదా తెలుగులోని. ఏదో వచ్చారని ఇంగ్లీష్ వాడేస్తూ ఉంటాను ఏజ్ రక్తం వేసి. మరి అలాగని అర్థం లేని ఇంగ్లీష్ ఏం కాదు, అర్థవంతమైన ఇంగ్లీషే. నీ ముఖంలో నీ విషయ సూచిక ఏంటో అర్థమైపోద్ది. ఏమంటే నేను ఒక మాట చెప్తాను, వస్త్రహీనుడు కనపడుతూ వస్త్రం ఇవ్వండి. ఎంచేపు ఎదరుడు దగ్గర లాగేద్దామని సూత్రం కాదు, నీ దగ్గర నుంచి వదిలే వదిలే సూత్రం కూడా ఉండాలా. అది ఎదరుడు పెట్టేస్తే తినేయడం కాదు, మనం కూడా పెట్టాలా. ఏసు రక్తం చెప్పండి, ఏసు రక్తం చెప్పండి. మరి ఏంటి మరి మరి దేవుని రాజ్యం ఉత్తునే వచ్చేస్తుందా చెప్పండి? ఎదరుడు పెట్టింది తినేతో వచ్చేస్తుందా? ఎదరుడు ఇచ్చింది కట్టేసుకుంటూ వస్తుందా? రోగిని అంటే పరామర్శించకుండా ఇంట్లో కూర్చుంటూ వస్తుందా? మనం ఏం చేయాలా? ఒక సేవకుడు, నక్షత్రం గారు వాళ్ళు సేవకుడు వెళ్ళాం నిన్న. ఎందుకు మాకు జాలి వేసింది పరిస్థితిని చూడగానే దైవజనులు మేము కానుక ఇచ్చాం. వెళ్ళేటప్పుడు పురుషు తీసుకుని వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాం. అంటే రోగినే నేను ఎందుకోనండి అండి ప్రేరేపణ వచ్చిందని. అయ్యగారు మీరు ఎవరు అనుకోరు, నా చెయ్యి అసలు ఉండాలి కానీ అసలు మన దేశ రక్తం ఇచ్చి ఆడంటున్నాడు. మరి నేనే ముందు ఇచ్చేసినాడు, మరి మీరు నాకంటే ఎక్కువ ఇచ్చే దెబ్బ అయిపోద్దని.
మరి అవును, మరి నేను ఆయన ఫాలో అవ్వాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం. మరి అసలు యాక్చువల్గా ఇద్దాం ఎక్కువ ఇద్దామని చేయొచ్చింది, కానీ మరి ఎదరుని ఆయన కారు ఎక్కిందామని చెప్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్పనా, దేవుని రాజ్యం రావాలంటే ఊనుకునే రాదు. అర్థమవుతుందండి? ఈ చేతులు సహాయం చేతులు చేసే చేతులు కానీ ఒక వ్యక్తి నుంచి ఆశించే చేతులు కాదు. ఎందుకో తెలుసా? నేను కొన్ని మాటలు చెప్తాను. దేవుని రాజ్యాన్ని ఎవరు స్వతంత్రించుకుంటారో చూడండి. కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు కూడా చెప్పాడు. ఒకసారి చదవండి, పదిహేను అధ్యాయం. ఇంకా నేను దీన్ని చెప్పి నేను ముగించేస్తాను. పదిహేను అధ్యాయము యాభై వచనం. సహోదరులారా, నేను చెప్పింది ఏమనగా, ఆ రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొన నేరవు, క్షయత అక్షయతను స్వతంత్రించుకోదు. అమ్మ వినండి, ఇప్పుడు రక్త మాంసాలు నువ్వు మనిషిగా ఉంటే, మనిషిగా ఆలోచిస్తే అర్థమవుతుందండి, నువ్వు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవా? రక్త మాంసాలు అంటే ఏంటి? మానవ శరీరం కదా. చాలామంది నేను ఏమంటున్నానంటే మీరు బాధపడకండి, మనము మానవ రీతిగానే ఆలోచిస్తున్నాం. ఏంటంటే ఇది చేస్తే నాకేం వస్తుంది, దీనికి ఇది ఇస్తే నాకేం వస్తుంది అంటే ఏంటి, మన వాళ్ళు అంటూ ఉంటారు మా ఇంటికి వస్తే మరి వీళ్ళకి దేవుని రాజ్యం ఉంటుందా? ఎంత క్లారిటీయో హెచ్చరక్తమేజే. నేను ఒక మాట చెప్తాను, ఏంటో చెప్పనా? మనము ప్రతిఫలం ఆశించకుండా మనం చేస్తేనే దేవుని రాజ్యం వస్తుంది. మరి రక్త మాంసాలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోమంటే నువ్వు మానవతీతిగా మనం ఆలోచిస్తున్నావు. మరి ఏం చేయాలా? ఏదో ఇంజనీర్ ప్లాన్ వేసినట్టు బిల్డింగ్ని ఎలా కట్టాలి, అయ్య బాబు గోతు ఎంత తీయాలి, ఆ పునాది ఎంత వేయాలి, దీనిపైన ఎంత ఐరన్ వేయాలి, హెచ్చరక్తం ఈ ఆలోచన లేదు, మానవ ఆలోచనలు ఇవి. మానవ ఆలోచనతో మనం ఉంటే, మానవ ఆలోచనతో మనం జీవిస్తే మనం వేటిని మనం స్వతంత్రించుకోలేము. నేనంటాను, దేవుని రాజ్యము కావాలి అంటే, దేవుని రాజ్యములో మనం ఉండాలి అంటే మానవ ఆలోచనగా ఉన్నవాడికి దేవుని రాజ్యమును వాడు స్వతంత్రించుకోలేడు. ఇంకో మాట చెప్తాను, అదేంటంటే గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై వచనాలు, ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటి వచనం, భేదములు, మితములు, అసూయ, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాట్లు మొదలైన వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారట దేవుని రాజ్యమును స్వతంత్రించుకోనలేరని మీతో నేను స్పష్టంగా చెప్తున్నాను. భేదాలు పుట్టించేవాడు, అసూయతో ఉండేవాడు, మత్తతలతో ఉండేవాడు, అల్లరితో కూడిన ఆటపాటలు చేసేవాడు, అట్టి ప్రకారంగా వీటిని చేసేవాడట. వాటిని చేయువాడు ఏం చేయలేడండి? చెప్పండి. దేవుని రాజ్యం స్వతంత్రించుకోవాలని అల్లరితో కూడిన ఆటపాటలు వదిలేవా? అసూయ ఉందా? అసూయ అంటే ఏంటి మీకు తెలుసు.
అసూయ అంటే ఏంటో తెలుసుగా, చెప్పండి అమ్మా. ఎదురావిడేమన్నా మనీ రెండు కాసులు కానీ గొలుసు చేసుకుందే చూడక్క అని ఇచ్చింది అనుకో అక్కగారికి. ఇందులో నెంబర్ వన్, నేనేమి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు, అందులో అవార్డులు వస్తే అందరికి వచ్చేస్తే ఇక్కడ ఏజ్ రక్తం నాలాంటి అమాయకుడికి ఏ అవార్డు రాదు. ఎందుకో తెలుసా? మీరు అందరూ బాగుండి అందులో ఉండాలని బ్యాచ్. అందుకే ఎప్పుడు ప్రార్థన చేస్తాను, ప్రభా ఇంకా ఏం కావాలి వీళ్ళకి ఈయన నేనేం చేస్తాను, హార్ట్ఫుల్గా ప్రార్థన చేస్తాను. ఇంకా ఏ అవసరం ఉన్నాయో, ఏ వస్తువులు ఉన్నాయో, కలిగి ఉన్న ఏదో నువ్వు లేకుండా కలగలేదు ప్రభా, నీ బిడ్డలు నువ్వు ఇవ్వకుండా ఏదైనా నువ్వు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఇంకా లోటు ఏమున్నాయో, ఏ వస్తువులు కావాలో ఈ ప్రభావాన్ని నేను మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా ప్రార్థన చేస్తాను. అల్లరితో కూడిన ఆట, భేదాలు ఏం పుట్టించకూడదండి. చెప్పండి, భేదం ఉండకూడదు. సమయం లేదు కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, అక్కడి నుంచి ఫోన్ వస్తుంది. ఇంకో మాట చెప్పి నేను ముగిస్తాను. ఎన్ని చెప్పాను? ఐదు చెప్పాను కదా. ఆరవదిగా హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుదాం. మీరు మందులు కాక విశ్వాసము చేతనే ఓర్పు చేతనే వాగ్దానాలు స్వతంత్రించుకుంటారు. నేను అంటాను, వాగ్దానాలు ఎవరు స్వతంత్రించుకుంటారో తెలుసా? విశ్వాసం కలిగిన వాళ్ళు, ఏమండి, ఓర్పు కలిగిన వారే వాగ్దానాలు స్వతంత్రించుకుంటారు. ఎవరు స్వతంత్రించుకుంటారంటే విశ్వాసాన్ని మన జీవితంలో మనం ఏం చేయాలి? కలిగి ఉండాలంటే మనకి ఏం ఉండాలంటే విశ్వాసం ఉండాలి. అంత కూడా ఏమి ఉండాలి? ఓర్పు కూడా ఉండాలండి. ఏముండాలండి? ఓర్పు ఉండాలి. ఓర్పు అయ్యి ఉంటే ఏమంటే మనం వేటిని స్వతంత్రించుకోగలమంటే వాటిని, అంటే వాగ్దానాలు ఏం చేయగలం? ఇప్పుడు ఎన్నో ఉన్నాయి వాగ్దానాలు, మనం స్వతంత్రించుకోవాలి. దేవుడు వాటిని మన జీవితంలో చేయాలి అని అంటే వై మనం ఎలా చేయగలం, ఏటి ప్రకారంగా మనం చేయగలం అని అంటే ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు చెప్పే మాట ఏంటో చెప్పనా, నువ్వు విశ్వాసం ఉంటేనే, ఓర్పు ఉంటేనే దేవుని వాగ్దానాలు స్వతంత్రించుకోగలవు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడే ఈ దినాన్న నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఏమండి, దీనులండి ఆ భూమిని స్వతంత్రించుకుంటారు, జ్ఞానులేమో ఘనతను స్వతంత్రించుకుంటారు, యథార్థవంతులేమో మేలైనది స్వతంత్రించుకుంటారు, దేవుడు వెంబడించేవారండి నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు, మేలు చేసేవారు, సహాయం చేసేవారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఆరు, విశ్వాసం ఓర్పు ఉన్న వాళ్ళు వాగ్దానాలు స్వతంత్రించుకుంటారు. నేను అడుగుతున్నాను, నువ్వు దీనులుగా ఉన్నావా? జ్ఞానులుగా ఉన్నావా? యథార్థవంతులుగా ఉన్నావా? దేవుణ్ణి వెంబడించే వారంగా ఉన్నామా? మేలు చేసేవారంగా, సహాయం చేసేవారంగా ఉన్నామా? ఎలాగున్నాం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దైవజనురాలు పాస్టమ్మ గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నాయనా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ దాసులను అభిషేకించి నీ వాక్యము ద్వారా నాయనా వేటిని స్వతంత్రించుకుంటామో ప్రభా, ఎవరు నైనా నా తండ్రి వేటిని స్వతంత్రించుకుంటారో నైనా ఆరు విషయాలు మీరు మాతో మాట్లాడారు ప్రభా. అయ్యా, దీనులు భూమిని స్వతంత్రించుకుంటారని ప్రభా నీకు వందనాలు. జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుంటారని ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా నా ప్రభా యథార్థవంతులు అయ్యా నా ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నైనా నా ఆరు విషయాలు మీరు మాతో మాట్లాడారు ప్రభా. అయ్యా వాటన్నిటినీ మేము స్వతంత్రించుకునే కృప దయచేయండి నాయనా. అయ్యా నా ప్రభా దీనులుగా మేము ఉండాలి ప్రభా, జ్ఞానులుగా ఉండాలి అయ్యా, యథార్థవంతులుగా ఉండాలి ప్రభా, మేలు చేసేవారుగా ఉండాలి నాయనా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా నా ఈ రాజ్యమును స్వతంత్రించుకోవాలి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. నాయనా ఈ రాత్రి ప్రభా ఈ వాక్యము ద్వారా నాయనా మీరు మా అందరితో మాట్లాడారు ప్రభా, నీకు స్తోత్రాలు. విత్తబన్ని మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకోవటానికి సహాయము దయచేయండి అయ్యా. విశ్వాసము కలిగిన వారు వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటారని, అయ్యా మేలు చేసిన వారు నీ యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారని మాట్లాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. విత్తబన్ని మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేసి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్లారా ఇక్కడ కూడినలకు సదాకాలము తోడైనుగాక. ఆమేన్, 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 ఆమేన్.